హీరోయిన్స్ అందరూ ఇండస్ట్రీకి రాకముందు కెరీర్లో స్థిరపడడానికి ఏం చదువుకున్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Milky beauty Tamannaah bachelor of ఆర్ట్స్లో degree పూర్తి చేసిందట. 2005లో బాలీవుడ్ సినిమా ద్వారా ఈ అందాల తెర ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. కానీ టాలీవుడ్ తనకు కెరీర్ ప్లాట్ఫామ్ని ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. న్యాచురల్ బ్యూటీ మన సాయి పల్లవి గురించి మన అందరికీ తెలిసిందే. తను ఒక డాక్టర్, ఎంబీబీఎస్ పూర్తి చేసింది. అయితే ఒకవైపు డాక్టర్, మరొక వైపు యాక్టర్గా కెరీర్ని లీడ్ చేస్తూ అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా అందరికీ ఫేవరెట్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. న్యూస్ రీడర్గా కెరీర్ని మొదలుపెట్టి ప్రస్తుతం తెలుగులోనూ అవకాశాలు దక్కించుకుంటున్న చెన్నై చిన్నది ప్రియా భవానీ శంకర్ ఎంబీఏ పూర్తి చేసింది. ఇప్పుడు అటు తెలుగులోనూ ఇటు తమిళ్లోనూ సూపర్ డూపర్ హిట్స్ను అందుకుంటోంది. నటన నేపథ్యం ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన అందాల తార కీర్తి సురేష్ ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ పూర్తి చేసింది. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ని మొదలుపెట్టిన ఈ బ్యూటీ జాతీయ ఉత్తమ నటిగా అవార్డు దక్కించుకుంది. టాలీవుడ్ చందమామ కాజల్ అగర్వాల్ మాస్ మీడియాలో బీఏ పూర్తి చేసింది. చదువు పూర్తయ్యాక మోడలింగ్ వైపు అడుగులు వేసింది. అనంతరం 2007లో లక్ష్మీ కళ్యాణం ద్వారా వెండి తెరకు పరిచయమైంది. అందాల తార రకుల్ ప్రీత్ సింగ్ కూడా స్టడీస్లో బెస్ట్గా నిలిచింది. ఈ బ్యూటీ బీఎస్సీ పూర్తి చేసింది. 2009లో విడుదలైన జల్లీ మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఈ చిన్నది. ఇకపోతే నేషనల్ క్రష్గా ఇండియా సినిమాపై ఓ వెలుగు వెలుగుతున్న అందాల తార రష్మిక సైకాలజీ, జర్నలిజం, ఇంగ్లీష్ లిటరేచర్లో డిగ్రీ పూర్తి చేశారు. 2016లో కిర్రాక్ పార్టీతో హీరోయిన్గా సిల్వర్ స్క్రీన్కి ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. అందాల అయస్కాంతం సమంత తన స్టడీస్ మొత్తం చెన్నైలోనే పూర్తి చేశారు. బీకాం చదువుకుంది. 2010లో ఏం మాయ చేసేవాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.